తొలి తెలుగు న్యూస్ యాంకర్ శాంతి స్వరూప్ కన్నుమూశారు. హైదరాబాద్ యశోద ఆసుపత్రిలో 2024 ఏప్రిల్ 5న ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. 2 రోజుల క్రితం శాంతి స్వరూప్ గుండెపోటుతో యశోద ఆసుపత్రిలో చేరారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ విషాదంలో నెట్టింది. శాంతి స్వరూప్ ఎంతో పేరున్న వ్యక్తి. ఆయన మరణం పట్ల రాజకీయ ప్రముఖులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. 1983లో శాంతి స్వరూప్ నవంబర్ 14న దూరదర్శన్ ఛానల్లో శాంతి స్వరూప్ తెలుగులో తొలిసారిగా వార్తలు చదివారు. 10 ఏండ్ల పాటు టెలిప్రాంప్టర్ లేకుండానే పేపర్ చూసి వార్తలు వినిపించారు ఆయన. శాంతి స్వరూప్ తొలి తెలుగు న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేశారనే చెప్పాలి. ఎందరో యాంకర్లకి ఆయన గురువు. 2011లో పదవీ విరమణ చేసే వరకు శాంతి స్వరూప్ వార్తలు చదివారు. శాంతి స్వరూప్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. దూరదర్శన్ టీవీలో తెలుగు ప్రజలకు వార్తలు చెప్పిన మొట్టమొదటి వ్యక్తి శాంతి స్వరూప్ కావడం విశేషం. సీనియర్ సినీ ప్రముఖులతో కూడా ఆయనకు పరిచయం ఉంది. శాంతి స్వరూప్కి సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా మంచి అనుభవం ఉంది. ఆయన మరణవార్త ఒక్కసారిగా అందరినీ విషాదంలో నెట్టింది. కడసారి ఆయన్ని చూసేందుకు ఆయన నివాసానికి వస్తూ ఉన్నారు చాలామంది ప్రముఖులు. సోషల్ మీడియా వేదికగా చాలామంది ఆయనకు నివాళి అర్పిస్తున్నారు. తొలి తెలుగు న్యూస్ యాంకర్ శాంతి స్వరూప్ కన్నుమూశారు. హైదరాబాద్ యశోద ఆసుపత్రిలో 2024 ఏప్రిల్ 5న ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. 2 రోజుల క్రితం శాంతి స్వరూప్ గుండెపోటుతో యశోద ఆసుపత్రిలో చేరారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ విషాదంలో నెట్టింది. శాంతి స్వరూప్ ఎంతో పేరున్న వ్యక్తి. ఆయన మరణం పట్ల రాజకీయ ప్రముఖులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. 1983లో శాంతి స్వరూప్ నవంబర్ 14న దూరదర్శన్ ఛానల్లో శాంతి స్వరూప్ తెలుగులో తొలిసారిగా వార్తలు చదివారు. 10 ఏండ్ల పాటు టెలిప్రాంప్టర్ లేకుండానే పేపర్ చూసి వార్తలు వినిపించారు ఆయన. శాంతి స్వరూప్ తొలి తెలుగు న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేశారనే చెప్పాలి. ఎందరో యాంకర్లకి ఆయన గురువు. 2011లో పదవీ విరమణ చేసే వరకు శాంతి స్వరూప్ వార్తలు చదివారు. శాంతి స్వరూప్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. దూరదర్శన్ టీవీలో తెలుగు ప్రజలకు వార్తలు చెప్పిన మొట్టమొదటి వ్యక్తి శాంతి స్వరూప్ కావడం విశేషం. సీనియర్ సినీ ప్రముఖులతో కూడా ఆయనకు పరిచయం ఉంది. శాంతి స్వరూప్కి సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా మంచి అనుభవం ఉంది. ఆయన మరణవార్త ఒక్కసారిగా అందరినీ విషాదంలో నెట్టింది. కడసారి ఆయన్ని చూసేందుకు ఆయన నివాసానికి వస్తూ ఉన్నారు చాలామంది ప్రముఖులు. సోషల్ మీడియా వేదికగా చాలామంది ఆయనకు నివాళి అర్పిస్తున్నారు.